ఈ నెల పదహైదవ తేదీ నంద్యాల పట్టణం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని శ్రీ జంబులా పరమేశ్వర దేవి ఆలయం ఎదురుగా వెలిసిన శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానం నందు ఏడవ దత్త జయంతి మరియు సాయిబాబా మందిర ఏడవ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతుందని, భక్తులు పాల్గొని బాబా కృపకు పాత్రలు కావాలని ఆలయ కార్యనిర్వాహకులు ఎల్లాస్వామి తెలిపారు. ఈ మేరకు ఆలయంలో నిర్వహించనున్న కార్యక్రమాల వివరాలను వారు వెల్లడించారు.
ఈ సందర్భంగా ట్రాఫిక్ సీఐ మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా ఎస్పీ ఆదేశాల మేరకు పట్టణంలో భారీ వాహనాలు ఉదయం ఎనిమిదిన్నర గంటల లోపు, అలాగే రాత్రి ఎనిమిదిన్నర గంటల తరువాత ప్రవేశించాలని, లేని పక్షంలో భారీ జరిమానాలు విధించడం జరుగుతుందని హెచ్చరించారు. అలాగే టోల్గేట్ నుండి తప్పించుకునేందుకు భారీ వాహనదారులు పట్టణంలో ప్రవేశించి ట్రాఫిక్ సమస్యను సృష్టిస్తున్నారని, ఇటువంటి వాటికి చెక్ పెట్టేందుకు చర్యలు చేపట్టడం జరిగిందన్నారు.
ఈ దినము మన నంద్యాల ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ నంద్యాల టౌన్లో ట్రాఫిక్ రెగ్యులేషన్ నిమిత్తము ఆ, మన నేషనల్ హైవేలో ఉండే టోల్ గేట్ వారి సహకారంతో ఈ టౌన్లోకి టోల్ గేట్లు తప్పించుకోవడానికి ఆ, టౌన్లో ఈ వెహికల్స్, హెవీ లారీలు టౌన్లో టౌన్లోకి ప్రవేశించడం జరుగుతూ ఉంది. దీని వలన ఆ, ప్రజలకు, మోటార్ సైకిల్ మీద పోయే వాళ్లకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. ట్రాఫిక్ కూడా హెవీగా ఉంది. తర్వాత యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఈ టోల్ గేట్ ఎవరైతే తప్పించుకొని టౌన్లోకి ఎంటర్ అయ్యి, వెంకటేశ్వరపురం దగ్గర నుంచి ఎంటర్ అయ్యి, మళ్ళా తర్వాత రైతు నగరం కాడ కానీ, ఆ ఐలూరు మిట్ట కాడ కానీ బయటకు వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు. ఈ రెగ్యులర్ గా ఈ రూట్ లో తిరిగే డ్రైవర్లకు ఈ షార్ట్ కట్ అలవాటు అయింది. కాబట్టి మనము నంద్యాల టౌన్ లోకి no entry no entry timing boards పెడతా ఉన్నాము. ఈ దీంట్లో దీంట్లో నో ఎంట్రీ టైమింగ్స్ లో మాత్రం మార్నింగ్ ఎయిట్ థర్టీ లోపల, నైట్ ఎయిట్ థర్టీ పైన మాత్రమే వెహికల్స్, హెవీ వెహికల్స్ నంద్యాల టౌన్ లోకి ఎంటర్ కావాలి. మధ్యలో లోడింగ్, అన్లోడింగ్ రిలాక్సేషన్ కోసము two to four timings margin ఇవ్వడం జరిగింది. కాబట్టి హెవీ వెహికల్స్ ఈ టైమింగ్స్ పోలీసు వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసిన టైమింగ్స్ ప్రకారమే మీరు టౌన్ లోకి ఎంటర్ కావాల్సి ఉంటుంది. లేని పక్షంలో వాళ్ళ మీద సుమారుగా ఐదు వేల రూపాయలు నో ఎంట్రీ చలాన్ పడుతుంది. ఇదందరూ లారీ అసోసియేషన్ వాళ్లకు, తర్వాత ఈ హెవీ వెహికల్స్ ఎవరైతే గూడ్స్ తెప్పించుకుంటారో మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళకు కూడా ఇదందరికీ గమనిక. మీరందరూ ఈ టైమింగ్స్ అబ్జర్వ్ చేస్తూ ఈ టైమింగ్స్ ఫాలో చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ మొత్తం బోర్డ్స్ మనము వెంకటేశ్వరాపురము, చాపిరేవుల, రైతు నగరము, అయలూరు మిట్ట కాడ పెట్టియడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ట్రాన్స్పోర్ట్ వాళ్ళంతా ఈ బోర్డ్స్ ని గమనించి మీరు టౌన్ లోకి ఎంటర్ కావాల్సి ఉంటుంది. లేని పక్షంలో మీరు టోల్ గేట్ అవాయిడ్ చేయాలని చెప్పి మీరు ట్రాఫిక్ పెంచినారంటే టౌన్ లో మీ మీద ఆ చర్య చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది.